కావులి మాజీ ఎమ్మెల్యే మాగుంట పార్వతమ్మ పార్థివ దేహాన్ని కావులి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి సందర్శించి ఆమెకు ఘన అర్పించడం జరిగింది కావుల నుంచి తెలుగుదేశం నేతలతో కలిసి వెళ్ళిన ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి మాగుంట లేవట్లోని మాగుంట నివాసానికి వెళ్ళి ఆమె పార్థివ దేహానికి పురమాల వేసి ఘనంగా అర్పించడం జరిగింది ఈ సందర్భంగా ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి మాట్లాడుతూ తన రాజకీయ గురువు మాగుంట పార్వతమ్మని పేర్కొన్నారు ఎవరికి ఏ కష్టం వచ్చినా అన్ని విధాలా ఆదుకునే మహానేతగా ఎదిగిన పార్వతమ్మ ఎంతో బాధించిందని వివరించారు

మదర్ తెరిసగా అన్నపూర్ణగా నెల్లూరు జిల్లా కీర్తి పతాకాన్ని నెల్లూరు అంటే అన్నదాతలకి లేనటువంటి నెల్లూరులో కొన్ని వేల కుటుంబాలకు అన్నదానం చేసిన వ్యక్తిగా పేద బడుగు బలహీన వర్గాలని హక్కును చేర్చుకున్న మాతగా ఎనలేని సేవలందించిన శ్రీ మాగుంట పార్వతమ్మ గారి మరణం ఈ రెండు జిల్లాలకి తీరని లోటు ఎంతోమందికి స్ఫూర్తినిస్తూ వివిధ ప్రాంత ప్రజలకు ఎనలేని సేవ చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి శ్రీ మాగుంట పార్వతమ్మ గారు ఒకవైపున భర్తను కోల్పోయి భర్త ఆశయ సాధన కోసం కుటుంబ నైపుణ్యం కో కుటుంబ యొక్క కీర్తి పతాకం ఎగరేవేయటం కొరకు పార్లమెంటులో ప్రవేశించి నెల్లూరు జిల్లా యొక్క కీర్తిని ప్రకాశం జిల్లా యొక్క కీర్తి సమస్యలను బెజవాడి గోపాలరెడ్డి గారి ఆశయాలను మాగుంట కుటుంబం యొక్క గొప్పతనాన్ని పార్లమెంటులో చూపించిన తల్లి మాగుంట పార్వతమ్మ గారు తర్వాత వచ్చిన రాజకీయ నేపథ్యంలో కావల నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఎనలేని సేవలు చేసి కావలలో జరిగిన అభివృద్ధి అంటూ ఉంది అంటే అది ఒక్క మాగుంట పారతమ్మ గారి దయవల్లే జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ముఖ్యంగా కావుల ట్రంక్ రోడ్డు విస్తరణ కావచ్చు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఆధునీకరణ కావచ్చు ముఖ్యంగా కలిగిరి కొండాపురం జలదింక మండలాల రైతాంగానికి నీళ్లు అందించే కార్యక్రమంలో గొట్టిపాటి కొండపనాయుడు ఉత్తర కాలంని ఎక్కడో ఏఎస్పేట గుడిపాడు గుడిపాటు దగ్గర ఆగిపోతే దాన్ని రాళ్ళపాడు చెరువు వరకు తీసుకొచ్చి పోరాట యోధురాలుగా రాజశేఖర రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో పోరాటాలతో సాధించిన ధీరోదాత్త శ్రీ మాగుంట పార్వతమ్మ గారు అందుకే మాగుంట పార్వతమ్మ గారు అంటే మా మండలాల్లో ప్రతి రైతుల యొక్క గుండెల్లో ఆమె చిరస్థాయిగా మిగిలారు ఈరోజు కావలిలో పాలిటెక్నిక్ కాలేజీ వచ్చిన కావులి అభివృద్ధి చెందిన మాగుంట పార్వతమ్మ గారే రాజకీయ నాయకుల్లో విలువల కోసం పోరాడేటువంటి వ్యక్తి మాగుంట పార్వతమ్మ గారు కావల్లోనే ఇల్లు ఏర్పరచుకొని నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ చిన్న కార్యకర్త మొదలు పెద్ద కార్యకర్త వరకు చిన్న సమస్య కూడా కలెక్టర్ దగ్గర నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి వరకు తీసుకెళ్ళి దగ్గరుండి సమస్యలను పరిష్కరింపజేసిన మహోన్నతమైన వ్యక్తి ఇప్పుడు ఈనాటి రాజకీయ నాయకులకు భిన్నంగా రాజకీయాలు కనుమరుగైపోతున్న సిద్ధాంతాలు కనుమరుగైపోతున్న రోజుల్లో రాజకీయ విలువలను పెంచినటువంటి అమృతమూర్తికి ఈరోజు మేము కావలి నియోజకవర్గం పరుతుల తరపున రెండు లక్షల నలభై మూడు మంది ఓటర్ల తరఫున ఆ తల్లికి నివాళులు అర్పిస్తున్నాం ముఖ్యంగా కావలి ఆమె లేని లోటు ఈరోజు ఎవరు పూడ్చేది కాదు అందుకని ఆమె జ్ఞాపకార్థం కావలి ప్రజలందరూ కూడా నిరంతరం ఆమెను తలుచుకునే విధంగా కావుల యొక్క ట్రంక్ రోడ్డు ఫోర్ లైన్స్ అయింది అంటే ఆ మహాతల్లి యొక్క కృషి అందుకనే దాన్ని మున్సిపల్ తీర్మానంలో పెట్టి కావలి ట్రంకు రోడ్డును మాగుంట పార్వతమ్మ ట్రంకు రోడ్డుగా నామకరణం చేసే దిశగా అడుగులు వేస్తామని కూడా కావల నియోజకవర్గం తరఫున తెలియజేస్తున్నాం అటువంటి తల్లి వ్యక్తిగతంగా నా రాజకీయ గురువు నేను రాజకీయాల్లోకి వచ్చింది రెండు వేల ఐదులో మాగుంట పార్వతమ్మ గారి ఎమ్మెల్యేగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఎంపీగా ఉన్న టైంలో నా రాజకీయ ఆరంగాటానికి దారి తీసి నన్ను ప్రోత్సహించిన తల్లి మాగుంట పార్వతమ్మ గారు రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల్లో పోటీ చేసే క్రమంలో కొన్ని వందల మందికి పోలు చేసి మంచి వ్యక్తి వచ్చాడయా మీరు పోటీలు గెలిపించండి అని చెప్పి ఇంట్లో కూర్చొని నిరంతరం కావలి ప్రజలతో ఎలక్షన్ క్యాంపెయిన్ చేసిన తల్లిని కోల్పోవటం ఈరోజు నిజంగా మా అందరికి కూడా చాలా బాధాకరమైన విషయం ఆ తల్లి ఆత్మ శాంతి చేకూరాలని ఆమె ఆశయ సాధనలో నిరంతరం కూడా ఆమె అభిమానిగా ఆ తల్లికి ఒక బిడ్డగా నా రాజకీయ గురువుగా ఆమె ఆశయాలను చేయటంలో నిరంతరం కూడా ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ జోహార్ మాగుంట పార్వతమ్మ గారు జోహార్ మాగుంట పార్వతమ్మ గారు జోహార్ మాగుంట పార్వతమ్మ గారు